లేదండి, ఆయన నోటుకొచ్చింది మాట్లాడాడు. ముందు ముప్పై ఒకటి అన్నాడు, మనం అంత బుర్రలేదు, ఏదో నోటుకొచ్చి మాట్లాడేసి బుర్ర అంటించేద్దాం తర్వాత వాళ్ళే కొడుకుంటారు అనే ఫీలింగ్లో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా. ముందు ముప్పై ఒకటి అన్నాడు, క్లియర్గా చూడండి అది. వెనకాత నుంచి కాదు కాదు ముప్పై ఆరు ముప్పై ఆరు అని ఎవరో అన్ని ఇంటి ఇచ్చారు. ఆ ముప్పై ఆరు అన్నాడు. ముప్పై ఆరు రాజకీయ హత్యలంట. చెప్పనండి, ఎక్కడ రాజకీయ హత్యలు ఏమి ఉన్నాయి? వెయ్యి మంది వెయ్యి బిల్డింగ్లో కూలగొట్టేశారు, ఏంటది రెడ్ బుక్ ఓపెన్ చేసేశారు, ఈ రకంగా మాట్లాడాడు. క్లియర్గా ఉంది కుట్ర ఆలోచన. అతగాడు ఏమనుకుంటాడంటే నేను ఏం చెప్పినా ప్రజలు నమ్మేస్తారు, లా అండ్ ఆర్డర్ విషయంలోనే కనుక ఇలా పదే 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 మాట్లాడితే కనుక ప్రజలు నమ్మేస్తారు అనుకుంటున్నాడు. ఏదో రకంగా గవర్నమెంట్ మీద బురద జల్లాలి కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లాలి కాబట్టి ఏదో రకంగా అడ్డదారి తొక్కైనా మళ్ళా ఏదో రకంగా సీఎం కుర్చీలో కూర్చుని పోవాలని కలలు కంటున్నాడు కాబట్టి ఈరోజు మా మీద బురద చల్లటానికి ముప్పై ఆరు రాజకీయ హత్యలు, మూడు వందల మంది దాడులు అవి ఇవని చెప్పి ఫిగర్స్ సైతం చెప్తున్నాడు. ఈ రోజు నలభై ఐదు రోజుల్లోనే ఇవి ఇవి నువ్వు చెప్పినవన్నీ ఏమి జరగలేదు, నువ్వు చెప్పినవి జరగలేదు అని చెప్పి నేను చెప్తా. జరిగినవేమైనా ప్రూవ్ ఏమైనా ఉందా? యాజ్ ఎ హోమ్ మినిస్టర్ నేను మాట్లాడుతున్నా, నువ్వు జరిగి నువ్వు చెప్పినవన్నీ కూడా అబద్ధపు లెక్కలు, దీని మీద నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, దీని మీద నేను కేసు పెట్టాలనుకుంటున్నాను. ఎందుకు కేసు పెట్టకూడదు, ఎందుకు చర్యలు తీసుకోకూడదు జగన్మోహన్ రెడ్డి మీద? ఈరోజు ప్రభుత్వం మీద అప్పుడు నిజంగా జరిగిన ఇన్సిడెంట్లే, రంగనాయకమ్మ గారు జరిగిన ఇన్సిడెంట్ అమరావతి గురించి ఒక చిన్న పోస్ట్ పెట్టారని సిఐడి వాళ్ళని పంపించి ఆవిడ వయసును కూడా పక్కన పెట్టి వాళ్ళ చేత విచారణ జరిపించి సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టి విచారణ చేపట్టావు. ఇలాంటి సంఘటనలు గౌతు శిరీష గారు ఒక చిన్న పోస్ట్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పెట్టారని సిఐడి నోటీస్ ఇచ్చి ఆవిడ సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టావు. విజయ్ చింతకాయల విజయ్ గురి చింతకాయల విజయ్ గారిని, ఇలా చాలా మంది మా మా టీడీపీ లీడర్లని కాకుండా జనసేన లీడర్లని కూడా గవర్నమెంట్ మీద అడ్వర్స్గా తప్పుగా ఒక పోస్ట్ పెడితేనే, నిజం అయినప్పటికీ కూడా తప్పుగా మీకు వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితేనే సిఐడి ఆఫీసులను తీసుకొచ్చి నువ్వు కూర్చోబెట్టి చర్యలు తీసుకొని మా మీద ఎంక్వైరీలు వేసావు. ఈ రోజుకి కేసులు నడుస్తున్నాయి, ఈ రోజుకి కేసులు సంబంధించి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఏం మొహం పెట్టుకుని ముప్పై ఆరు హత్యలు పొలిటికల్ హత్యలు జరిగినాయని చెప్పి ప్రజలను భయభ్రాంతులు చేయడానికి సిద్ధపడుతున్నావు. ఇంకా నీ మాటలు నమ్మేస్తారని అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే?
నా పుట్టినరోజు నాడు అరెస్ట్ చేయించి బాగా కొట్టించావు, వీడియోలో చూసావు. అంతకంటే హింస ఇంకేమైనా ఉంటుందరా బాబు? నువ్వు చెప్తావు నీతులు, ప్రజలు నమ్మాలి. ఎన్ని అరాచకాలు, ఎన్ని ఎన్ని అరాచకాలు, ఎక్కడ ఎంత మందిని నీ సిఐడి గ్యాంగ్, నీ సునీల్ కుమార్ గ్యాంగ్ ఎంత ఎక్స్టార్షన్ చేశారు. చెప్పిన డబ్బులు ఇస్తావా, నీ కారులో గంజాయి పెట్టమంటావా, పెట్టి నా కొడక నిన్ను ఇంక అసలు బయటికి రావు అనే విధంగా ఎవరు మాట్లాడారు, ఎవరితో మాట్లాడారు, అన్నీ ఉన్నాయి. ఏదో ఇప్పుడు ఏదో పెద్ద పత్తిలాగా అసలు నువ్వే పడిపించేమో ఒకరికి చెప్పి ఇంకొకరిని అనే అనుమానాలు కూడా మాకున్నాయి. ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు. మరి ఢిల్లీ వెళ్ళి ధర్నా, ప్రతిపక్షాలకి పిలుపు, అప్పుడు నన్ను హింసించినప్పుడు నేను ప్రతిపక్షాలకి, వేరే పార్టీ నాయకులు అందరికీ చెప్తే ఇదే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి అదంతా అబద్ధం, అది నమ్మొద్దు. అంత ధైర్యంగా కొట్టించి చూసినోడివి అంత భయపడిపోయావే, దాని గురించి నలుగురు ప్రశ్నించేటప్పటికి నాలుగు ట్వీట్లు పెట్టేటప్పటికి అడిగిపోయావే. అది ఏదో పనులు చేసే ముందు ఉండాలి ఆ జ్ఞానం. సరే, ఇప్పుడు మా కేసు తేలిపోద్ది త్వరలో. కానీ ఇప్పుడు వెళ్ళి వెళ్ళి ఇక్కడ అన్యాయం జరుగుతుంది, రాష్ట్రపతి పాలన కావాలా అంటే మీరు మీరు పొడుచుకుని చచ్చిపోతే రాష్ట్రపతి పాలన కావాలా? ఇంతకంటే సిగ్గు ఉంటుందా? సో మళ్ళీ పేపర్లో రాయించుకుంటారా ఏదో అందరినీ మళ్ళీ డబ్బులు ఇచ్చి రోడ్డు మీదకి రమ్మని చెప్పి ఓ రెండు వేల మందిని పోగేసుకుని మళ్ళీ ఏదో కొత్తగా ఏదో ప్రబంధనం సృష్టిస్తున్నట్టు. అవసరమా? ఎంత చేసినా ఉపయోగం లేదు. మళ్ళీ ఐదేళ్ల దాకా కనీసం మంచి పనులు చేయండి. శాసనసభలో నిర్మాణాత్మక పాత్ర పోషించగలిగితే నిజాలతో పోషించండి. ఇలాగ మీరు మీరు చంపేసుకుని ఆ మళ్ళీ ఇలాగ మమ్మల్ని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతాం. మా వాళ్ళు నా ఫ్లెక్సీ కట్టుకుంటానంటే ఎన్ని కేసులు పెట్టారు ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళ మీద? మీరా లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడేది? ఛీ, సిగ్గు లేదు మీకు. ఇవాళ లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడటానికి సిగ్గు లేదు.
అప్పుడు ఇంకా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి వెళ్ళలేదు. కానీ ఎవరైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నుంచి గెలిచారో అంత వ్యతిరేకత ప్రభుత్వంలో ఉన్నా సరే వాళ్ళు డబ్బులు, దౌర్జన్యం ఇవన్నీ చేసి వాళ్ళు వాళ్ళని గెలిపించుకున్నారు. మా వాళ్ళు గెలిచారంటే జనాదరణ వాళ్ళకు ఉందనే మేము చాలా బలంగా నమ్మాము. వీళ్ళేమి వైసీపీ ఒక గుండెలాగా ప్రవర్తించట్లేదు, రీజనబుల్ గా ఉన్నారు అనేది కొందరి మీద కూడా డిస్కషన్ వచ్చింది. ఎవరైనా మరీ దౌర్జన్యం చేసి చట్టం వాళ్ళ చేతిలో తీసుకుని లేకపోతే పొలిటికల్ గా కూడా చాలా విండిక్టివ్ గా బిహేవ్ చేస్తే అట్లాంటి వాళ్ళు ఇవాళ ఈ కూటమి లోపలికి రావాలని ప్రయత్నించినా సరే వాళ్ళని ఇవాళ తీసుకోవడం జరగట్లేదు. ఇవాళ ఎవరిని తీసుకున్నాము అంటే ఎవరి వల్ల వార్డులో కొంత ఇంకా మనం సేవా కార్యక్రమాలు చేయగలుగుతాము. పాలిటిక్స్ కూడా చాలా బ్యాడ్ అయిపోయింది. మనం ఏంటంటే ఉన్నటి వరకు మన కార్యకర్తల్ని, నాయకుల్ని కాపాడుకుంటూ ఎవరైతే పనిచేశారో వాళ్ళకి ఒక దారి చూపిస్తూ, ఎవరైనా పార్టీ లోపలికి వస్తుంటే మన నిబంధనలు వాళ్ళు పాటించే విధంగా వాళ్ళు వచ్చి ఇక్కడ పెత్తనం చేయడం కాదు. ఇవాళ ఇక్కడ తెలుగుదేశంలోనో జనసేనలోనో వాళ్ళు వస్తున్నారంటే మన విధానాలు వాళ్ళు తీసుకోవాలనే ఆలోచనతోనే ఎవరు ఫిట్ అవుతారని ఆలోచించి ఇవాళ వేదిక మీద ఉన్న కార్పొరేటర్స్ అందరినీ చేర్చుకోవడం జరిగింది. అయితే ఇవాళ భవిష్యత్తులో ఈ ఐదు సంవత్సరాలు చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. జాయిన్ అయిన వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. అండ్ వాళ్ళందరినీ కోరేది ఏంటి అంటే పదవి ఉంది కదా అని మనం పెత్తనం చేస్తే కలవడం అనేది ఇబ్బంది అవుతుంది. సో మీ అందరినీ కోరేది ఏంటి అంటే అందరినీ జన ఆదరణ అనేది ఇంకా కంటిన్యూ అవ్వాలి. గతంలో మీరు ఏదన్నా కొన్ని విధానాలు వైఎస్ఆర్సీపీలో నడిచినాయి అని మీరు అనుకున్నా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో మాత్రం అవి కొన్ని కుదరవు. మీ అందరికీ చెప్తున్నాను అది.